హలో హాయ్ అందరికీ నమస్కారం.
రా అమ్మా రా అప్సరస.
సో ఈరోజు brahmamudi నైట్ షూట్లో ఎవరు వచ్చారంటే షూట్లో మా డాడీ. హాయ్ బోలో.
హాయ్ హాయ్ బిడా.
సో డాడీ ఎప్పుడు షూట్లో రాలేదు, ఎప్పుడు షూట్ చూడలేదు, షూట్ ఎలా జరుగుతాయి అని చెప్పేసి. సో అందుకనే డాడీని తీసుకొచ్చాము. మా డైరెక్టర్ సార్ అక్కడ చాలా బిజీగా వస్తున్నారు అనమాట. సార్ హాయ్ చెప్పండి. డాడీ వచ్చారు సార్.
ఏమా సార్
డాడీ ఎప్పుడు లేదు, ఇప్పుడే తొందరగా అయిపోతుంది కదా, టూ అవర్సే కదా అని చెప్పి తీసుకొచ్చాను.
నైట్ టైం వచ్చింది, డే టైం రావాల్సింది. ఆహా.
లేదంటే షూట్ ఎప్పుడు చూడలేదు ఇప్పటి వరకు. షూట్ ఎలా జరుగుతాయి, ఏం చేస్తారు అసలు మీరు?
అయితే అక్కడ ఉన్నప్పుడు వస్తే బాగుండేది, కొంచెం అందరూ ఉండేవాళ్ళు, సరదా సరదాగా ఉండేది.
కానీ అక్కడ హడావుడి ఉంటాయి కదా, ఇక్కడ తక్కువ మంది ఉంటుంది అండ్ టూ అవర్స్లో అయిపోతే వెళ్ళిపోవచ్చు అని చెప్పి తీసుకొచ్చాను.
మరి ఇక్కడ షూట్ చూడటానికి ఏమి ఉండదు, అది తక్కువ మంది.
ఏదో అదే కెమెరా లైట్లు చూస్తే షూటింగ్ అనుకుంటారు అని తీసుకొచ్చా. సార్ హిందీ వచ్చా సార్ మీకు?
తోడ తోడ మేనేజ్ చేస్తాను. అర్థమైంది నాకు, మాట్లాడితే అర్థమైంది, బట్ తిరిగి రిప్లై చెప్పలేను.
రే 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఏమైంది? Hello hello.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సో ఈ లొకేషన్లో ఏ స్టూడియోలో చాలా రోజుల తర్వాత వచ్చాను. సో ముందు మాకు brahmamudi షూట్ అయితే ఇక్కడే జరుగుతుండే. ఇక్కడ ఉన్న వీళ్ళు అప్పుడు చిన్న చిన్నగా ఉన్నప్పుడు పరిచయం ఏమో నన్ను గుర్తుపెట్టి వచ్చి కూయి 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 అంటుంది. నేను ఇలా చేస్తే ఓకే, చేయకుంటే
వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు.
వాటర్ తాగుతావా? ఏమైంది?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
కాలు నొప్పి అవుతుందంట, కాలు నొక్కాలంట. నేను చూడు కాలు నొక్కుతుంటే ఎలా పడుకుంటుంది.
కమలా సార్
పడుతూ మోహన్ చూడు ఎంత రిలాక్సింగ్గా పడుకుంటుంది. నేను షూటింగ్లో వచ్చేది దీనికోసం. కాలు కాలు నొక్కాలంట, కాలు పెయిన్ వస్తుంది. నేను brahmamudi షూటింగ్ చేయడానికి వచ్చాను రా, నీ కాలు నొక్కడానికి కోసం వచ్చాను ఈ స్టూడియోకి. సరే సరే నొక్కు పడు నొక్కు పడు పడు. ఇప్పుడు అంత నటించావు. పోతావా? ఫ్యామిలీ వాళ్ళు ఏదో కష్టాల్లో ఉన్నారు, పో చూసి.
Thanks, నమస్తే.
ఇక్కడ మా అప్పు వచ్చింది.
అయితే
కబాయా
आधा खा ली।
మీ డాడీ కదా
అవును, సేమ్ పంచులు పడతాయి.
ఫుడ్ ఎక్కడుందని అడిగితే తిన్నారు కదా, నాకేది ఫుడ్ అని అడిగా. అడిగితే అక్కడ ఉంది ఫుడ్ అని.
అది కరెక్టే కదానే. ఫుడ్ తినాలంటే ఈ వీక్ తీస్తేనే ఫుడ్ తింటది.
అంటే కాదు, చాలా హీట్ ఉంది, సో తినాలంటే కొంచెం రిలాక్స్.
నువ్వు ఆల్రెడీ హాటే కదానే, అందుకనే హీట్ అయిపోయింది.
అందుకే రెండు కలిపి ఎక్కువ ఓవర్ హీట్ అయిపోతుంది.
ఇంకా నేను పక్కనే ఉన్నాను కదా. నీ ఫేస్ కనిపించట్లేదురా, క్యాప్ కొంచెం. మీరు అప్పుని ఇలా చూసారా? ఇలా ఇలా చూసారా?
ఇలా చూసారా చూసారా ఇలా చూసారా?
This is new. ఈ ఈ అప్పు చూడు, పట్టుకో. ఇది విగ్,
ఇది చాలా మంది అడుగుతున్నారు కదా అప్పుది విగ్గా లేక ఒరిజినల్ అని. ఇదిగోండి విగ్, మీకు కావాలంటే తీసుకోండి, ఇది కూడా ఒరిజినల్.
ఇది విగ్, ఇది ఇది ఆల్మోస్ట్ దీంట్లో మొత్తం పేర్లు ఉన్నాయి, పేర్లు ఉన్నాయి.
No no no,
Almost Brahmamudi start అయినప్పటి నుంచి, అప్పటి నుంచి విగ్ వాష్ చేయకుండానే వాడుతుంది.
one and half year అయింది విగ్. నాకే అసహ్యం వచ్చేలా చేస్తున్నావు కదా, నాకు సంబంధం లేదు మహేష్.
వాష్ చేసావా చెప్పు? చేయలేదు. వాళ్ళు చేస్తారా? నీకు నమ్మకం ఉందా? చూడు, ఇప్పుడు కూడా గోక్కుంటుంది ఈ పేర్లు, ఇక్కడ కూడా ఎక్కుతుంది.
ఏ కాదు, స్వెట్.
ఇదే అన్నమాట. అప్పు ఇలా జడా వేసుకొని దీంట్లో జిలేబీ వేసుకొని దాని తర్వాత ఇది
ఎవరి ఇంట్లో ట్రై చేయొద్దు, ఇది నిపుణుల సమక్షంలో మాత్రమే జరగాలి, నా పర్యవేక్షణలో జరగాలి.
అమ్మ బాబా ఎంత తెలుగు మనకు రాదు కానీ పట్టుకోరా, ఇది నాకు చేతిలో దురద వస్తుంది. అరే దాంట్లో పేర్లు ఉన్నాయి కదా.
యా
నైనిషా, ఇప్పుడు నైనిషా అలా మారింది అనమాట. ఇలా అయినా పెట్టొచ్చు కదరా,
వాళ్ళు పెట్టరుగా,
నువ్వు కట్ అయినా చేసుకోవచ్చు కదా హెయిర్. ఈ పేర్లతో ఎందుకు నీకు గోల?
నాకు ఇది ఒక్క సీరియలే కాదు,
వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ పేర్లు మీకు వాడుతుంది అప్పు.
చిచ్చి.
అందుకనే అప్పు మొహంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇక్కడ పేర్లు కనిపిస్తాయి.
బాబు నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
నన్ను ఈ వ్లాగ్లో పిలిచింది ఎందుకంటే నన్ను ఇన్సల్ట్ చేయడానికి, నన్ను టార్గెట్ చేసి
ఇన్సల్ట్ కాదురా, నీ గురించి గొప్పగా చెప్తున్నా. ఎంత భరిస్తున్నావు నువ్వు, ఎంత డెడికేటెడ్,
ఏంటి పేరు నోట్లో పెట్టుకున్నాను.
ఎంత డెడికేటెడ్ ఆర్టిస్ట్ నువ్వు. పేర్లు నోట్లో వెళ్తున్నాయన్నా కూడా యాక్టింగ్ చేస్తున్నట్టు అప్పు.
మీ అందరికీ తెలియంది ఏంటంటే ఇది పొగుడుతున్నట్టున్నా కూడా అది పొగటం కాదు, కాదు కాదు,
పొగటమే అప్పు, నువ్వు అర్థం చేసుకోవట్లేదు, నా బాధని అర్థం చేసుకోవట్లేదు.
వాళ్ళకి అర్థమైపోయింది.
స్వప్నాన్ని ఎప్పుడైనా మీరు అర్థం చేసుకున్నారా?
అందరు స్వప్నాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం నేను హమీదాన్ని అర్థం చేసుకున్నాను.
సో ఈ పేర్లు నోట్లో వెళ్ళినా కూడా మా అప్పు భరిస్తూ,
పేర్ని తింటూ ఫుడ్డును మానేస్తూ, పేర్ని తింటూ ఫుడ్డును మానేస్తూ.
ఇవన్నీ నేను చెప్పలేదు, ఇవన్నీ నువ్వే నిజాలు చెప్తున్నావు చూడు, ఇంతవరకు నేను చెప్పలేదు,
యా చెప్పాలి.
భయ్యా సెన్స్ ఆఫ్ హ్యూమర్ అదిరిపోయిందా?
నేను సగమే చెప్పానండి. ఇవన్నీ అప్పు తనతోనే తన చిచ్చి వద్దు అసలు. స్మెల్ కూడా వస్తుంది, పిచ్చి స్మెల్ వస్తుంది.
వాంటెడ్లీ టార్గెట్ చేశారు నన్ను.
టార్గెట్ కాదురా, నీ గురించి మంచిగా చెప్తున్నా.
మంచిగా చెప్తున్నట్టే ఉంటది, బట్ ఎక్కడో తగులుతుంటే అవి.
చాలా బాధగా ఉంటుంది.
అరే నువ్వు అలా తీసుకుంటున్నావు, నేను నిజంగా నీ గురించి మంచిగా గొప్పగా చెప్తున్నాను. నువ్వు ఎంత కష్టపడుతూ ఎంత డెడికేటెడ్గా నువ్వు పనిచేస్తున్నావు.
దీనికోసం అయితే కష్టపడుతున్నాను. చాలా పెయిన్ వస్తుంది.
చూడండి, అదే నేను చెప్తున్నా, చాలా పెయిన్లు వస్తున్నాయి.
పెయిన్ వస్తుంది, పెయిన్ కాదు పెయిన్, పెయిన్ నొప్పి.
సో నేను కూడా అదే చెప్తున్నాను. సో వాళ్ళు వాష్ చేస్తున్నారు లేదు అని కూడా మా అప్పుకి ప్రాబ్లం లేదు.
హాయ్ రెడ్డి, ఎలా ఉన్నారు? ఏంటి ఈద్
పట్టుకో.
ఈద్ ముబారక్, ఈద్ ముబారక్.
నేను అక్కడ నుంచి వస్తుంటే నాకు అవే వస్తుంది, ఉంది ఉంది అంటే చందుగారు రానివ్వట్లేదు, కెమెరా ఆన్ చేయనివ్వట్లేదు. Daddy ఫస్ట్ టైం వచ్చారు.
అవును, ఫస్ట్ టైం వచ్చారు, కానీ చీకట్లో వచ్చారు, ఏం తెలియట్లేదు.
ఎందుకంటే తక్కువ టైం కదా, ఫుల్ డే ఉండలేరు కదా. సో సరే ఎప్పటి నుంచి అంటున్నారు చూద్దాం.
బట్ సిబిసి స్టూడియోస్ అంటే ఇంకా బాగుండేది, హౌస్ లో అన్ని తెలుస్తుంది, అందరూ ఉంటారు.
హౌస్ లో అన్ని తెలుస్తుంది, ఫుల్ టైం మనకి టైం దొరకదు కదా, అక్కడ ఇంకో హడావుడి ఉంటుంది, అందుకని ఇక్కడ తక్కువ టైం కదా.
ईद में ईद में चेन्नई में हो गया.
సార్ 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 ఏంటి సార్ అది?
में चेन्नई में हो गया.
हो गया.
व्यूअर्स को भी बोलो, सब पूछ रहे हैं.
हाय, हैप्पी ईद मुबारक.
ముబారక్ కాదు, ముబారక్.
ముబారక్
ముబారక్ ఈద్ ముబారక్.
ముబారక్
Hi, happy Eid Mubarak.
పిలవలేదంటే?
No no, నన్ను హమీదా పిలిచింది, చాలా సార్లు పిలిచింది, కానీ నేను అప్పుడు చెన్నైలో ఉన్నా కాబట్టి నేను రావడానికి కుదరట్లేదు.
కాదు. ఇదిగో చెన్నైలో ఉన్నా.
ఎక్కడ? నేను చిన్నగా ఉన్నా.
అదే నాకు చిన్నగా ఉన్నా.
నేను చెన్నై, అవును చెన్నైలో ఉన్నా. హైదరాబాద్ పెద్దగా ఉంది కదా, హైదరాబాద్ లో లేదు, చెన్నైలో ఉన్నా కాబట్టి నేను రాలేదు. ఇప్పుడు ఓకేనా?
నేను చెప్పాను కూడా, సరే మార్నింగ్ వచ్చేసి morning.
But last year Eid అయితే నేను వచ్చాను, అప్పుడు నేను హైదరాబాద్ లో ఉన్నాను.
అప్పుడు ఇక్కడ ఉంది కదా, అప్పుడు ఇక్కడ ఉంది కదా,
సో అలాగే వచ్చి బిర్యానీ తినేసి వెళ్ళిపోయాను.
షెడ్యూల్ ఉంది.
కానీ లాస్ట్ టైం కంట
కాదు కాదు, లాస్ట్ టైం డైట్ అనుకుని చాలాసేపు ఆర్గ్యూ కూడా అయ్యింది.
తర్వాత తిన్నాను.
కెమెరా పట్టుకోరా. సో brahmamudi ముగ్గురు సిస్టర్ మళ్ళీ వచ్చాము.
మళ్ళీ వచ్చాం,
మళ్ళీ వచ్చాం.
సో
అప్పు మానే
అప్పు కూడా ఆ రోజు ఈద్లో చాలా గొప్పగా లాస్ట్ లో అందరికంటే వచ్చేవారు.
వచ్చానా లేదా?
Thanks
కానీ లాస్ట్ టైం బిర్యానీ బాగాలేదంట, ఈ టైం చాలా
నువ్వు రాకపోయినా నీకు కూడా
Thank రానందుకు thank you, రానందుకు thank you
బాగుందంట biryani. biryani
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
చెప్పింది. రానందుకు
రానందుకు thanks చెప్పావా?
రాకపోయినా thank you అని అన్నా.
బట్ ఈ రోజు చాలా ఈ టైం ఈద్కి బాగా మంచిగా చేసిందంట బిర్యానీ. నాన్న మిస్ చేస్తాను, నేనే మిస్ చేస్తాను.
that
ఈ brahmamudi కి వీళ్ళే త్రీ మంకీస్.
New house,
new house.
ఈ brahmamudi కి త్రీ
new house న్యూ గర్
నీకు ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా?
ఇది చెడు
సరే,
వినదు.
వినదు
వినదు, చెప్పదు, చెడు చెప్పదు.
నువ్వు చెప్పు ఫస్ట్.
నేను చూడను,
వినను.
నువ్వు చెప్పవురా, నేను చెప్తాను కదా, నేనే అన్ని చెప్తాను.
అది
అది చెప్పదు.
నేను వినను, నువ్వు చూడు.
Okay good.
నేను correct.
These three monkeys of Brahmamudi.
Three monkeys of Brahmamudi.
అవును, నేను చెప్పను. అస్సలం అలానే అస్సలం అలైకుం.
యాక్షన్. మనకు కూడా ఎంత తెలియదు.
నిజంగా అలా చేస్తారా? ఎలా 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 మాకు ప్రాక్టీస్ కావాలి.
అస్సలం అలైకుం.
Okay, one more.
రాలేదు రాలేదు.
అస్సలం అలైకుం. అలైకుం సలాం ఎలా చెప్పాలంటే ఆ సైడ్ ఉండే వాళ్ళు అలైకుం సలాం ని ఇలా పెట్టి అలైకుం సలాం. ఓకేనా? కరెక్టా?
ఇంకొకసారి ఇంకొకసారి.
అయిపోయింది.
ఇదే వీడియో ముగ్గురు నెక్స్ట్ వీక్ మేకప్ లేకుండా చేస్తారు.
వద్దు వద్దు.
నేను నేను మేకప్ లేకుండా
మేకప్ లేకుండా.
స్వప్న మేడం.
నేను కూడా మేకప్ వేయకుండానే బ్రహ్మముడియే చేస్తున్నా సీరియల్. లిప్స్టిక్ లేదు, మేకప్ లేదు.
ఫీలింగ్ అంతే అండి, సేమ్. మేము మేకప్ లేకుండానే సీరియల్ చేస్తాం.
ఒకళ్ళేమో పావు కేజీ మేకప్ వేశారు, ఒకళ్ళు హాఫ్ కేజీ, ఒకళ్ళు కేజీ మేకప్ వేశారు.
అరే తుప్పా.
ఎవరు కేజీ?
అంత కేజీలు కేజీలు.
మీరు హాఫ్ కేజీ, మీరు మీరు పావు కేజీ, ఆ పక్కన హాఫ్ కేజీ, అక్కడ కేజీ.
లేదు,
నేను కేజీయా? నేను కేజీయా?
యా, నువ్వు కేజీ అంట. కేజీ
కేజీయా?
సో డాడీ లొకేషన్ చూద్దాము, లైటింగ్ ఎలా ఉంటుంది. డాడ్ ఫస్ట్ టైం వస్తున్నారు ఇక్కడ. ఫోన్ లేదు సార్, ఫోన్ బ్లాగ్.
నా ఫోన్ ఇచ్చానమ్మా నీకు. ఒక ఫోన్ ఉంది, చాలా ఫోన్లు ఉంటాయి.
ఇదే స్వప్న దగ్గర ఈ ఫోన్ ఉందా? లేదు సార్. ఓకే,
ఏ ఫోన్ కావాలి? నీ ఇష్టం.
అయ్యో!
పడేసుకో.
ఒక నిమిషంలో హార్ట్ అటాక్.
ఆ టైం రాలేదు, ఓ అన్నాను అంతే.
అటాక్ వచ్చిందా?
ఏది రాదు.
ఓకే, ఏమి రాలేదు.
ఎంతకన్నా మించి పడేసుకో.
ఒకసారి పడేసి చూద్దామా సార్?
పడేసుకో, నీ ఇష్టం. సీరియస్ గా పడేసుకో.
మళ్ళీ నన్నే కొనిచ్చి మంచిగా
అసలు అడగను నేను. నేను ఒక
ఇవన్నీ కెమెరా ఆన్ ఉంది కాబట్టి
ఏ వన్ రూపీ కూడా అడగను, పడేసుకో.
ఓకే సార్, వన్ రూపీలో బజాజ్ లో వస్తుంది.
లోపల ఉన్న సింహాన్ని బయటికి లాగొద్దు.
సరే, ఇలా వచ్చావు, దొంగలాగా వచ్చావు, అలవాటే కానీ. దొంగలాగా వచ్చావు, అలవాటే కానీ. దొంగలాగా వచ్చావు, అలవాటే కానీ. అలా చూసావు, అలా మొత్తం ఇలా చూడు. అమ్మయ్య, కుక్కలేం లేవు అని ఈ పొజిషన్, ఈ పొజిషన్కి రా. భయం ఉంటది కదా, ఇలా వచ్చి ఇక్కడ ఫోన్ మాట్లాడేలా. ఇక్కడ ఫోన్ మాట్లాడిన తర్వాత నీ వెనకాల ఉన్నానే అంటే తిరుగు, పెద్ద అమ్మవారి గెటప్ అని ఇలా వచ్చి, అని ఇలా వచ్చి
ఏమైందిరా?
ఇలా టార్చర్ పెడతాం మమ్మల్ని లైవ్లో చూస్తా ఆయన.
అంత మాట అన్నావు.
యాక్షన్. స్లోగా రామా, చాలా స్లోగా, నీకు అలవాటైన విద్యే. స్లోగా ఓపెన్ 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 ఓపెన్. అలా రామా స్లోగా అటు చూస్తూ, అక్కడ నుంచి అలా హౌస్ వైపు చూడు. రామా అటు షాకమ్మా, అమ్మోరు పంచు కింద చూడు, అమ్మోరే వచ్చేసింది. బై బై మా. Okay
okay.
Thank
Fantastic, super, mind blowing, unbelievable.
Again, that's it.
Next month ఎప్పుడు
That's it. Yeah, three, two, one.
Telecast అయిన తర్వాత అదే అడిగాను ఆల్రెడీ. ట్వంటీ సిక్స్ కి వస్తుందంట అప్పుడు.
కింద ఒక క్వశ్చన్ క్వశ్చన్ పెడతాను, ఆన్సర్ ఆన్సర్ ఇవ్వండి. ఓకే, కనకం ఈ brahmamudi serial ఎన్ని గెటప్స్ వేసింది?
ఏంటి
Yes, exactly. Nice question.
Exactly, నేను నాకే గుర్తులేదు.
ఆ.
ఓకే చెప్తా చెప్తా.
నాకు గుర్తున్నాయి.
అయ్ నీ చెప్తే వాళ్ళు ఏడతారు.
జోకర్,
Okay try.
Okay joker, అమ్మోరు, అండ్ ఒకటి ఇలా ఇలా వచ్చేసి నన్ను
ఎలా ఎలా?
ఎలా ఎలా
ముసల్దాల్లాగా, అప్పుడు ముసల్దాల్లాగా వచ్చి నన్ను కాపాడావు. అన్ని గెటప్లు మోస్ట్లీ నా కోసమే చేసింది కదా కదా.
అవును కాదు, అవును.
అండ్ ఇప్పుడు
ఇప్పుడు కూడా దీనికోసమే చేస్తున్నాను.
ఏయ్
ఇప్పుడు కాళీమాత.
బట్ ఇప్పుడు ఇప్పుడు గుడ్ గర్ల్ అయిపోయింది కాబట్టి చేస్తున్నా.
ఏం గల్లు
నేను ఎప్పుడే గుడ్ గర్ల్, మీరు గుర్తుంచలేదు.
ఏదో గల్లు అన్నారు.
ఫోర్ గెటప్సే కదా
చెప్తున్నాను చెప్తున్నా. I guess ఎవరైనా ఒక మర్చిపోయింటే మీరు మీరు కమెంట్ చేయండి కింద.
exactly. C ఇంకొకటి Kanakam getup, five original getup
yeah అవును, ఫైవ్.
కలిపి. And back of the camera Neepa is the original కాబట్టి అది గెటప్ కాదు కాబట్టి. సో brahmamudi లో ఫైవ్ గెటప్ వేశారు ఇప్పటి వరకు నాకు గుర్తున్నంత వరకు. ఏమైనా మిస్ అయ్యి ఉంటే మీరు కమెంట్ పెట్టండి, లేదంటే నేను కరెక్ట్గా చెప్పానంటే దానికి కూడా హార్ట్స్ పెట్టండి. Five hearts.
yes,
ఇలా సడన్గా టర్న్ అయ్యి చూస్తే అని గూస్బం వచ్చింది అప్పుడే. సేమ్ సీన్ కూడా అలాంటిదే, కానీ అలా చూపించకుండా సీన్ చేసి ఉంటే సేమ్ రియాక్షన్ వచ్చేది సార్. మళ్ళీ నేను ఇలా నిల్చొని మాట్లాడితే ఊ అని వచ్చింది ఇక్కడ, నేను కళ్ళు మూసేసుకున్నా.
మిడ్ నైట్లో కూడా ఎంత ఓపిక చూడండి మా మేకప్ ఆర్టిస్ట్.
ఆయనకి నైట్లోనే ఓపిక ఉంటుంది, మొత్తం పడుకుంటే.
మీ వీడియో కోసమే కదా నువ్వు వేస్తా నువ్వు వేస్తా అంటున్నావు, చంపుతాను.
అదే చూడండి,
ఏడా ఏడా
ఎప్పుడు మా పక్కనే రారు.
ఏదైనా పట్టించుకొని కూడా పట్టించుకోడు.
ఏడా ఏడా?
కనకం కూడా అవసరం లేదు ఇలాంటి గెటప్కి, ఒక్కసారి కళ్ళు ఇలా చేస్తే చాలు. మొన్న సీన్ కూడా
<laughs>
మా షూట్లో
ఇప్పుడు నేను ఇంటికి ఇలా వెళ్తే
ఇంటికి అవసరం లేదు, జస్ట్ మనం ఒక రౌండ్ వేసి వద్దాం రోడ్లో.
కొబ్బరికాయలు కొడతారు మేడం ఫస్ట్.
రోడ్లో అక్కడ నిల్చుదాం, బయట స్టూడియో బయట ఎలా నిల్చుదాం, బయట జనాలు బైక్లో వస్తే హార్ట్ అటాకే. ఇలాంటి వీడియో మనం బ్లాగ్ చేయాలి, బయట ప్రాంక్ చేయాలి మనుషులతో ఎలా రెడీ అయిపోయి.
అంతే చచ్చిపోతారు అందరూ.
లేదు మనం నెక్స్ట్ తిరిగి వచ్చేసరికి కదలొద్దంట, ఇలానే ఉండాలంట. హలో అమ్మ, అమ్మ మీద రియల్ ఉండాలంట ఎవరు, అప్పుడు ఉంటుంది.
వైట్ పెట్టండి గ్యాప్లో. వైట్ ఉందా లేదా? అది కూడా లేదా? నా ఫేస్ నాకు రేపు ర్యాషెస్ వస్తుంది వచ్చిందంటే మహ మహేష కారణం.
పెట్టేయాలి మేడం ఒకసారి.
ఇంత చెత్త కేవలమైన ఒక ఏంటది స్పంజ్ ఇచ్చారు.
వైట్ బ్రష్ లైనర్ బ్రష్ ఉంది కదా, లైనర్ బ్రష్ ఉంటుంది పెద్ద, తీసుకురాబో
యా
ప్రూఫ్ కూడా ఉంది మన దగ్గర.
యా ప్రూఫ్ ఉంది నాకు. నా రేపు నాకు ర్యాషెస్ వచ్చిందంటే మీ నువ్వే
కారణం
ఈ అమ్మ ఫోర్ కొట్టిన లాస్ట్.
కారణం.
మేడం. మెఫీ బ్రాండెడ్, మెఫీ బ్రాండెడ్.
ఏంటి ఏంటి ఏంటి
పేరు కూడా చెప్పడం రావట్లేదు మరి బ్రాండ్ అంట.
యాక్షన్. ఆగమ్మా మా మా అమ్మని కాదు అమ్మూరు. అవుని అమ్మూరు గెటప్లో వచ్చిన మీ అమ్మని చూడమ్మ ఇప్పుడు.
ఇంకొంచెం ఇంకొంచెం పెద్ద చేయండి మేడం ఐస్.
అన్నే అంట
అందరు లేకుండే, ఎందుకంటే అందరితో కలవాలంటే మార్నింగ్ నుంచి రావాలి అండ్ హోల్ డే డాడీ ఉండలేరు కాబట్టి. సో ఇప్పుడు అంటే మాది మార్నింగ్ నుంచి షూట్ ఉండే అండ్ షిఫ్టింగ్ అయిన తర్వాత ఒక టూ అవర్స్ షూట్ ఉండే కాబట్టి డాడీని తీసుకొచ్చాము, కొంచెం టైం స్పెండ్ చేయగలుగుతారు అని చెప్పేసి. కానీ మిగతా వాళ్ళు అందరు వెళ్ళిపోయారు, maanas కూడా ఉండే బట్ maanas వెళ్ళిపోయాడు, నేను వేరే సినిమా ఉండే, maanas వేరే సినిమా ఉండే. మేజర్గా ఏంటంటే లైటింగ్ ఎలా పెడతారు, షూటింగ్ ఎలా చేస్తారు, యాక్షన్ చెప్పినప్పుడు మనం ఎలా నటిస్తాం అనేది డాడీ చూడాలనుకున్నారు.
जी।
సో అలా చూసారనమాట. कैसा लगा, कैसा एक्सपीरियंस कैसा था?
अच्छा लगा। बहुत अच्छा।
सीन में देखते हैं कितना इजी लगता,
सीन में देखते इजी लगता है, लेकिन इसमें तो बहुत एकदम ये रहता है कि मतलब करना पड़ता है, हाँ, कि इतना कस्टम करके करना पड़ता है।
करना पड़ता। हाँ हाँ సో సేమ్ కష్టం కాదు కానీ ఇది వర్క్ కాబట్టి మేము చేసాం. బట్ చూసిన వాళ్ళకి అంటే ఒక క్యారెక్టర్ నుంచి ఒక క్యారెక్టర్కి షిఫ్ట్ అయిపోయి దాన్ని అడాప్ట్ చేసుకొని చేయాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ almost one and half year వస్తుంది నేను స్వప్న క్యారెక్టర్ ప్లే చేస్తున్నందుకు.
సో నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అండ్ డాడీకి కూడా చాలా బాగా నచ్చింది. అందరితో కూడా కలిసారు సరదాగా, టూ అవర్స్ టైం స్పెండ్ చేశారు. డాడీ నార్మల్గా ఇట్లా రారు లొకేషన్కి షూటింగ్కి, సో నేను రండి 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 వెళ్దాం అని చెప్పేసి తీసుకొచ్చాను. So okay bye.
నా ఈ గెటప్ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒకేసారి.